నీతి నీతి సమాజానికి మూలస్తంభం లాంటిది. నీతి అంటే ఒక నియమం, ఒక నిబంధన, ఒక కట్టుబాటు. నీతి మానవ సమాజ నడకకు మార్గదర్శకం. వ్యక్తుల మధ్య సహజీవనానికి నీతి చుక్కాని వంటిది. నీతి లేని మానవ సమాజం మానవ సమాజం కానే కాదు, ఒక మృగ సమాజం వంటిది. వ్యక్తుల సమూహమే సమాజం. వ్యక్తుల మధ్య, వ్యక్తి సమాజం మధ్య నిత్య జీవిత సంబంధ బాంధవ్యాలు సజావుగా సాగడానికి, సమాజం ఒక పద్ధతిగా నడవడానికి ప్రవేశపెట్టిన నియమాలు, నిబంధనలే నీతులు. అనాదిలో ప్రజా ఆలోచనాపరులైన ఋషులు నీతిని ప్రబోధించారు. సమాజాన్ని అదుపు చేసే పాలక వర్గాలు సమాజంలో నీతిని అమలు చేశారు, సంరక్షించారు. ఆనాటి ఋషులు, పాలక వర్గాలు సమాజంలో నీతిని నిలబెట్టడానికి ఆధ్యాత్మిక చింతనను బహుళంగా ప్రచారం చేశారు. మానవ సమాజం గుంపులుగా జీవించే దశ నుండి నేటి వరకు ఏదో ఒక రూపంలో ఈ నీతి సూత్రాల ప్రభావం సమాజంపై ఉంటూనే ఉంది. మానవ సమాజ పరిణామ క్రమంలో మానవ జీవన విధానానికి సంబంధించిన వివిధ రంగాలకు అనుగుణంగా రాజనీతి, అర్థనీతి, దండనీతి, లైంగిక నీతి, సాంఘిక నీతి ఇలా అనేక శాఖలుగా నీతి విస్తరించింది. మానవ సమాజం క్రమ పద్ధతిలో సాగడంలో అర్థనీతి, రాజనీతి, దండనీతి ప్రధాన పాత్ర వహించాయి. నీతిని సమాజంలో బలవంతంగా నిలబెట్టలేము. సమాజ అవసరాలు, వనరుల మధ్య ఉండే సంబంధ బాంధవ్యాలే సమాజంలో నీతిని నిలబెట్టడానికి ముఖ్య కారణమాలు కారణాలవుతాయి. నీతి లేని సమాజం అనేక ఘర్షణలకు, అన్యాయాలకు, అక్రమాలకు నిలయంగా మారుతుంది. సమాజాన్ని సక్రమంగా నడిపించడానికి నీతి తప్పనిసరి. నీతి అనేది ఒకనాటి ఋషుల మాటగా, రాజుల మాటగా, కథల రూపంలో, పురాణాల రూపంలో వినబడుతూ వచ్చింది. ఈనాటి ప్రజాస్వామ్య ప్రభుత్వాల ఆధ్వర్యంలో నీతి చట్టాల, శాసనాల రూపంలో కనబడుతుంది. అనాది నుండి నేటి వరకు ఏ పాలకులైనా సమాజాన్ని నడిపించడానికి నీతే మూలాధారం. పాలనకు, సమాజ జీవితానికి నీతికి విడదీయరాని సంబంధం ఉన్నమాట నిజం. నీతి లేని నాడు ఈ సమాజం అయోమయం, అశాంతి, అభద్రతాభావంతో సతమతమవుతుంది, రోగగ్రస్తం అవుతుంది. అక్రమార్జన పరులే ఈనాటి సమాజాన్ని నీతికి, విలువలకు దూరం చేస్తున్నారు.
రాజకీయ, ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక రంగాలన్నిటిలోనూ అక్రమార్జన సంస్కృతి పెరిగిపోతున్నది. నేటి సమాజం నీతిని వదిలి అక్రమార్జన సంస్కృతిలో మగ్గిపోతున్నది. సమాజం ఎదుర్కొంటున్న ఈ అవినీతిమయమైన పరిస్థితిని తొలగించడానికి ప్రజలే పూనుకోవాలి. ప్రజలు అందుకు పూనుకోకపోతే సమాజం పక్షవాతపు రోగిలా మారే మాట నిజం. సమాజంలో నీతిని పెంపొందించడానికి, నిలబెట్టడానికి అవసరాలు, వనరుల మధ్య సమతుల్యం కనపడాలి. సమాజంలోని అక్రమార్జన సంస్కృతిని అరికట్టాలి. సమాజంలో నీతిని కాపాడడంలో రాజనీతి, అర్థనీతి, దండనీతి ప్రధాన పాత్ర వహించాలి. కేవలం గురువుల, పూజారుల, స్వాముల మూలంగానే నీతి సమాజంలో నిలబ నిలబడలేదు. ప్రజలు, పార్టీలు, పాలక వర్గాలు నీతిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అప్పుడే సమాజంలో నీతి నిలబడుతుంది, పరిపాలన సజావుగా సాగుతుంది, ప్రజాస్వామ్యం బలపడుతుంది, ప్రజా సంక్షేమం మెరుగవుతుంది. రచన ఉప్పల గోపాలరావు గారు.